వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. ఏంటి బర్రెలాగా ఉంది కదా గొంతు. Thank you thank you Pilimari Raja. Yeah anyway ఈ జ్యోతి సోది మనకు వద్దులే, కానీ మీకు వచ్చిన ఒక అప్డేట్ తీసుకొచ్చానమాట. ఏంటా ఏంటని ఆతృతగా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, హాహా నేను కూడా అనమాట. బట్ కొంతమంది అబ్బా హే అమ్మాయికి ఈ కష్టాలు, ఈ జాబులు, ఈ బిజినెస్లు, ఈ వర్క్స్, ఈ ఫీల్డ్ వర్క్, అబ్బా మన వల్ల కానే కాదబ్బా, నైట్ నైట్ కరోడ్ పది కావాలి, ఏం చేద్దాం ఏం చేద్దాం, లడ్డు కావాలా నాయనా, యా యా యా. సో అయితే ఏంటంటే కొంతమంది ఒక రాంగ్ రూట్లో లైక్ ఏంటంటే నైట్ నైటే కోటీశ్వర్లు కావాలని చెప్పేసి అడ్డమైన దారులు దొక్కుతూ ఉంటారనమాట. సో అట్లనే ఈరోజు ఒక ఇష్యూ జరిగింది. ఏంటంటే అదేనండి, హైదరాబాద్లోని నారాయణగూడ మెట్రో స్టేషన్ దగ్గర అదే శాంతి థియేటర్ సమీపంలోనంట నలుగురు దుండగులపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేయండి చేశారనమాట. సో మొత్తం మాత్రం ఎందుకు ఏమిటంటే ఇక వివరాలకు వెళ్తే పాత ఈ ఐదు వందల రూపాయల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు వాళ్ళు మూడు బ్యాగులల్లా కుక్కీ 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 మొత్తం గట్టిగా ప్యాక్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళ కళ్ళలో పడింది అనమాట ఈ దృశ్యం. ఇక పట్టేసుకుర్రు అనమాట. ఇక కెనరా బ్యాంక్ దగ్గర ఒక ఇద్దరినట, వాటర్ వర్క్స్ కార్యాలయం దగ్గర ఒక ఇద్దరిని పట్టుకున్నారంట. పట్టుకొని ఇంకేం చేస్తారు ఇక, రా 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 దరికి రా రా ఏంది పోలీస్ స్టేషన్ దగ్గరికి రమ్మని చెప్పేసి పోలీసులు పట్టుకొని జైలు వేయడం జరిగిందనమాట. సో దయచేసి ఇలాంటి అసాంఘిక ఇల్లీగల్ కార్యక్రమాలకి మీరు అస్సలు పాల్పడద్దు, ఓకేనా? పడితే ఏమవుతుంది, ఏం లే, మంచిగా హారతి ఇచ్చి there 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 దహ దహ తబల వాయిస్తారు. సో ఇక గట్టిగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. సో మిత్రులారా, దయచేసి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే మీరు కష్టపడండి, కష్టాన్ని నమ్ముకోండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది, ఓకేనా? సో నైట్ నైట్ కరోడ్పతిని కావాలి, నైట్ నైట్ యాహా సెలబ్రిటీని కావాలని చెప్పేసి అడ్డదారులు దొక్కిరనుకో ఏమైంది, గోవిందా గోవింద, వీటిని మూడు నామాలు పడతాయి మీ అందరికీ, ఓకేనా? Thank you so much video listeners అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ somu gadi voice మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు, నమస్తే, టాటా.